జన సైనికులందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్ చిగిలిశెట్టి. ఈ లైవ్ మన janasena party పిలిపించిన ధవళేశ్వరం బ్యారేజ్ మీద జరుగుతున్న కవాతు గురించి మాట్లాడదామని పెట్టాను. అలాగే టీడీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, ముఖ్యంగా ఆ అరాచకాలు మాట్లాడడానికి లైవ్ లైవ్ పెట్టాను. టెన్ సెకండ్స్ వెయిట్ చేద్దాం, మన మిత్రులంతా వస్తారు కదా. నమస్కారం శశిధర్ గారు, నమస్కారం నవీన్ గారు, నమస్కారం సాయినాథ్ గారు, నమస్కారం ధరణి గారు, నమస్కారం తిరుపతిరావు గారు, దినేష్ గారు నమస్కారం అండి, నమస్కారం మస్తాన్ గారు, నమస్కారం సాయి గారు, గుడ్ మార్నింగ్ సాయి గారు. ఇక టాపిక్లోకి వెళ్తే మన కవాతుని సక్సెస్ఫుల్ కాకుండా ఆపడానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రముఖ కేబుల్ నెట్వర్క్ టీసీఎన్ ప్రచారాన్ని ప్రసారాల్ని ఆపించేశారు. మరి ఎందుకు ఆపించారు అంటే మన కవాతు కోసమే. ఇప్పుడు లేని ఈరోజు ఎందుకు కాబట్టి ఆపించేశారు. అలాగే వచ్చే నెలలో జరగాల్సిన మిడ్ ఎగ్జామ్స్ని అకస్మాత్తుగా ఈరోజు పెట్టేశారు గోదావరి జిల్లాలో. మరి ఈరోజు అంటే ఒక నెల రోజుల ముందు ఎందుకు పెట్టారు? అంతేమొచ్చింది? జనసేన కవాతును ఆపాలని చెప్పేసి, స్టూడెంట్స్ని రాకుండా జనసేన కవాతుకు రాకుండా ఆపాలని చెప్పేసి, అలాగే కాలేజీ బస్సులు లేకుండా చేయాలని చెప్పేసి, ఒక్క కాలేజీ బస్సు మనకు దొరకనివ్వలేదు కవాతు రావడానికి. ఇంకా అడుగడుగున ఈవెన్ మన సభావేదికి సంబంధించిన అనుమతి కూడా నిన్న రాత్రి వరకు అనుమతి ఇవ్వలేదు. చివరి నిమిషం వరకు వాళ్ళు పెండింగ్లో పెట్టి మనం తిప్పించుకోవడం జరిగింది. అలాగే ట్రాఫిక్ ఆంక్షలు, విపరీతంగా ట్రాఫిక్ ఆంక్షలు పెట్టి రాజమండ్రిలో సాధ్యమైనంత వరకు రాకుండా ప్రయత్నం చేస్తున్నారు, డైవర్షన్ చేసేసి. అది కూడా జరుగుతుంది, ట్రాఫిక్ డైవర్షన్ చేసేసి. అసలు రాష్ట్ర ప్రభుత్వం, మనం janasena party ఒక ఈవెంట్ పెట్టుకున్నాము, ముందే ప్రకటన చేశాము. చేసిన తర్వాత ఆ ఈవెంట్కి, ఆ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లు చే ఏర్పాట్లు అంటే దానికి సంబంధించిన పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. రాష్ట్రంలో పవన్ చంద్రబాబు నాయుడు గారు ఒక ఒక్కరే నాయకులు కాదు. ఆయన వెళ్తే రెండు వేల మంది పోలీసులు, ఒక పదివేల మంది బ్లాక్ కమాండర్స్, గన్మ్యాన్లు. ఆయనదే ప్రాణం కాదు, ఇక్కడ ఇక్కడ రాష్ట్రంలో బతుకుతున్న ప్రజలందరిది ప్రాణమే. ప్రతి ప్రతి ప్రాణం కూడా ఆయన ప్రాణం లాంటిదే. అందరికీ అదే నెత్తురు ఉంది, అదే చీమ ఉంది. అందరూ ఆ తల్లి ఆ తల్లి గర్భం, ఒక తల్లి గర్భం గర్భం నుంచి పుట్టిన వాళ్ళమే. ఎక్కడ కూడా గాలికి ధూళికి పుట్టలేదు. అయ్యా చంద్రబాబు గారు, మీ ఒక్క ప్రాణం గట్టిది, మిగతా ప్రాణాలు గాలికి ధూళికి పుట్టినవి కాదండి. మీ అబ్బాయి ప్రాణము, మీ మనవడి ప్రాణం మీయే గట్టలుగా మాకండి. లక్షలాది మంది వస్తుంటే పోలీస్ సెక్యూరిటీ ఏది అక్కడ? పోలీస్ సెక్యూరిటీ ఏది? మీరు తుపాసి సభలు పెట్టుకుంటున్నారు. ఇది బస్సులు పంపించి డ్వాక్రా మహిళలను బెదిరించి మీ లోన్లు రద్దు చేయము అని చెప్పేసి వాళ్ళు నానా రకాలుగా పింఛన్లు మీ డబ్బులు ఆపేతామని బెదిరించి ఈరోజు బ్లాక్మెయిల్ చేసి మీ సభలకు ఈరోజు జనాన్ని తీసుకెళ్తున్నారు. దానికి వేల మంది పోలీసులు స్వచ్ఛందంగా లక్షలాది మంది తరలి వస్తుంటే రాజకీయ జవాబుదారితనం ఈరోజు ప్రస్తుత ప్రజాస్వామ్య వ్యవస్థలో, రాజకీయ వ్యవస్థలో లోపించింది. దాని గురించి నిరసన తెలపడానికి, గళమెత్తడానికి లక్షలాది మంది వస్తుంటే కనీస భద్రత కూడా ఏర్పాటు చేయకుండా ఇటువంటి దిక్కుమాలిన చీప్ ట్రిక్స్, కన్నాంబ కాలం నాటి రాజకీయాలు ఈరోజు మీరు చేస్తున్నారు. ఈ రోజు కాదు, కాంచన కన్నాంబ కాలం నాటి తీసుకొచ్చి ఈ రోజు ఈ దిక్కుమాలిన రాజకీయాలు చేస్తున్నారు. ఎంతకాలం రాజకీయాలు చేస్తారు మాకు తెలియవా? తెలియకుండా పోతాయా? సడన్ గా ఈ రోజు ఎందుకు కేబుల్ కేబుల్ నెట్వర్క్లు ఆగిపోతాయి? సడన్ గా ఈ రోజు ఎందుకు పరీక్షలు వచ్చేస్తాయి? సడన్ గా ఎప్పుడు లేని ఆ ట్రాఫిక్ ఆంక్షలు ఈ రోజు ఎందుకు వచ్చేస్తాయి? కొత్త కొత్త రూల్స్ ఎందుకు పుట్టుకొచ్చేస్తాయి? మా జనసేన సభ అనగానే మీకు ఎందుకు అనుమతులు అనుమతులు ఎందుకు ఇవ్వరు మీరు? మీ సభలకి రాత్రి రాత్రి అనుమతులు ఎలా వచ్చేస్తాయి? ఇవన్నీ ఇవన్నీ ఈ కొత్త జనరేషన్, ఇవన్నీ ఈ రోజు కూడా ఏం జరిగినా సరే అన్ని గమనిస్తున్నాం. మా జనసైనికులు గమనిస్తున్నారు, అలాగే ముఖ్యంగా యువత గమనిస్తున్నారు, రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఇక మీరు ఆపాలి, దిక్కుమాలిన రాజకీయానికి తెర తీయాలి. ఆసన్నమైంది. ఎల్లకాలం ఈ రాజకీయాలు చేస్తాము, దీన్నే రాజకీయము అనుకుని ఇంతకాలం భ్రమంలో బతికేశారు. ఇక బతక ఇక ఆ భ్రమం నుంచి బయటికి రావాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. ఆపండి నీచ నికృష్ట రాజకీయాలు ఆపండి. ఎంతకాలం చూస్తాం? ఎంతకాలం చూస్తామయ్యా? ఎంతకాలం భరించాలి మిమ్మల్ని? మీ సభలే మీ సభలకేం అనుమతులు ఉంటాయా? మాకేమి ఉండదా? ఇక్కడ దిక్కుమాల రాజకీయాలా? మార్చి పద్నాలుగు సభకు అలాగే గోదావరికి మనం మార్చి పద్నాలుగు సభ పెట్టుకుంటే కృష్ణా గుంటూరు జిల్లాల్లో కరెంటు తీసారు, ఏకంగా పూర్తి కరెంటు తీసారు, కేబుల్స్ కట్ చేసేసారు, కేబుల్ ఆపేసారు, కరెంటు తీశారు. అంత భయం మీకు ఎందుకు వస్తుంది? అంత భయం మీకు ఎందుకు వస్తుంది? మీ ఎల్లో ఛానల్స్ కవరేజ్ ఇవ్వవు, ఆ ఎల్లో ఛానల్స్ కవరేజ్ ఇవ్వవు, అసలు pawan kalyan గారి ప్రసంగాల గురించి చెప్పవు. ఓన్లీ మీ ఛానల్స్, మీ బెల్ట్ ఛానల్స్ ఏమైతే ఉన్నాయంటే pawan kalyan గారి గురించి చెడు వార్తలు చెప్పడానికి ఆయన చెడ్డగా, ఆయన అనకపోయినా అన్నట్టుగా మాటలు వక్రీకరించేసి భూతద్దంలో చూపించేసి ఆయన మీద బురద జల్లడం తప్పితే మీ ఛానల్స్ మొత్తం మీ పేపర్లు కూడా ఆయన ఏ సమావేశాన్ని మీరు చూపించరు, ఏ ప్రసంగాన్ని చెప్పరు. ఏమన్నా మీరు పెట్టుకున్నామనుకో, సభలు పెట్టుకుంటేనేమో కరెంట్లు కట్టి కరెంటు తీసేస్తారు, కేబుల్ ఆపిచ్చేస్తారు, సెల్ ఫోన్లు పెట్టి జామర్లు పెడతారు. మార్చి పద్నాలుగు సభలకి ఎక్కడ లైవ్ పెడతారు అని చెప్పి సెల్ ఫోన్లో జామర్స్ అక్కడ. ఎందుకు ఇంత భయం? మా janasena party అంటే మీ తెలుగుదేశం నాయకులు కానివ్వండి, మీ ప్రభుత్వానికి కానీ ఎందుకు ఇంత భయం? ఎందుకు వణికిపోతున్నారు? ఈ ఒక పక్క మీరు ఇట వణికిపోయి ప్యాంట్లు తడిపేసేసుకుని వణికిపోయి ప్యాంట్లు తడిపేసేసుకుని ఈ దిక్కుమాల పనులు చేస్తూ, మళ్ళీ ఇంకో పక్కన జాతీయ మీడియాలోనూ డబ్బులు ఇచ్చి చేసిన సర్వేలోను, అలాగే మీ దిక్కుమాల దిక్కు దౌర్భాగ్య ఛానల్లోనూ సర్వేలు ఏమంటారు? janasena party మాకు పోటీ కాదు, ఆ పార్టీకి రెండు సీట్లు రావు, ఒక సీటు రాదు, మూడు శాతం ఓట్లు వస్తాయి, నాలుగు శాతం. మళ్ళీ అదే మాట మీరు అంటున్నారు, ఒక శాతం రెండు శాతం ఓట్లున్న మా పార్టీ వాళ్ళు సభ పెట్టుకుంటే ప్యాంటులు తడుపుకుని వణికిపోవాల్సిన అంత ఏమైపోయింది? చివరింగ్ జ్వరం ఎందుకు వచ్చేస్తుంది మీకు?
చెప్పండి. రెండు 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 రకాల మాటలు. ఒక పక్క మాకు బలం లేదంటూనే రెండో పక్క మేము సభ పెట్టుకుంటేనే అనుమతులు లేకుండా ఇటు ఇట దిక్కుమాలు పనులు చేసి, కేబుల్ ప్రసారాలు ఆపేసేసి, బస్సులు దొరకకుండా చేసి, అర్థంగా కాలేజీలకి పరీక్షలు పెట్టించేసి ఈ రాజకీయం చేస్తున్నారా? భయం మొదలయ్యింది. ఇలా చేస్తున్నారంటే మీకు భయం మొదలయ్యింది. భయం మొదలయ్యే ఇటువంటి పనులు చేస్తున్నారు. ఆ భయంతోనే మీ పెంపుడు కుక్క లాంటి మీడియాలతో ఆ వ్యభిచార కొంపల్లో తప్పుడు సర్వేలు రిపోర్టులు తీసుకొస్తున్నారు. జనసేన పార్టీకి బలం లేదు, గెలవదని చెప్పేసి తప్పుడు సర్వేలు తీసుకొచ్చి దిక్కుమాల రాజకీయం చేస్తున్నారు. ఇలా మేము రోడ్డు ఎక్కితేనేమో భయపడిపోయి తడిపేసుకుంటున్నారు పైనుంచి కింద వరకు. ప్రభుత్వం ఈరోజు మీ చేతుల్లో అని చెప్పేసి ఎంత ఎన్ని అకృత్యాలు చేస్తున్నారంటే అన్ని అన్ని అకృత్యాలు చేస్తున్నారు, ఎన్ని దిక్కుమాల పనులు చేస్తున్నారు, దిక్కుమాల పనులు చేస్తున్నారు. pawan kalyan గారు ఇప్పుడు పిలుపుకి కవాతునిచ్చింది రాజకీయ జవాబుదారితనం. అది మీకు తెలియదు. మీకు తెలిసింది రాజకీయ దిగజారుడుతనం. దీన్ని రాజకీయ దిగజారుతనం అంటారు, రాజకీయ జవాబుదారితనం అనరు. రాజకీయ ఒక రాజకీయ నాయకుడిగా మీరు చేయవలసిన పనులు మీరు చేయాలి, నిజాయితీగా నిష్పక్షపాతంగా చేయాలి. చేయి చేయకపోవడమే రాజకీయ దిగజారుడుతనం. అలా చేయకుండా ఉండడమే రాజకీయ జవాబుదారితనం లేకపోవడము. అది లేదు కాబట్టే ఈ రోజు లక్షలాది మంది ఈరోజు ఈ రోజు గొంతెత్తుతున్నారు. మీకు కనపడదు. మీ మీకు మీ ఇప్పుడు మీకు మీకు భయం తెలిసింది, తన ఆపాలని ప్రయత్నం చేస్తున్నారు. మీ మీడియాలో తెలుసు కాబట్టి అవి కవర్ చేయవు. పొద్దున్నే పులిహార పొద్దున్నే మొదలెట్టుంటాయి, పులిహార వంటకాలు మొదలెట్టుంటాయి. కత్తినో సుత్తినో ఏదో డోలునో సన్నాయం తీసుకొచ్చి మొదలెడితే పులిహార పులిహార కథలన్నీ మీ మీడియాలో మొత్తం కలిపి. అది ఎంత ఆవేశం, ఎంత కోపం వస్తుందంటే, ఇప్పుడు ఒక ఒక వ్యవస్థలో బతుకుతున్నాం, ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం బతుకుతున్నాం. ప్రజలందరికీ సమాన హక్కులు ఉన్నాయి, ప్రజలందరికీ సమాన హక్కులు ఉన్నాయి. ఇక్కడ ఎవడు తోపు కాదు, ఎవడు పైనుంచి దిగి రాలేదు. ఆ ఆ చిన్న లాజిక్ని మర్చిపోయి ఈ రోజు నాడు ఈ పాలకులు వ్యవహరిస్తున్నారు. వీళ్ళ ప్రాణాలు బాగా గట్టివి, చాలా గట్టివి పాపం. వీళ్ళు దైవాంశ సంభూతులు కదా, పైనుంచి దిగొచ్చారు కదా. మేము మేమంటే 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 ఏదో ఇలా పిట్టలుగా పిట్టలు పెట్టల్లాంటి వాళ్ళం కదా. తల్లి తల్లి కడుపు నుంచి పుట్టాం, తల్లి కడుపు నుంచి జన్మించాం. వీళ్ళు అట్టా కాదు, పైనుంచి ఊడి పడిపోయారు వీళ్ళు, దైవాంశ సంభూతులు. వీళ్ళకి వచ్చేటప్పటికి రక్షణలా, ప్రొడక్షన్లా, వందలాది బస్సులా? మేము సభ పెట్టుకుంటే బస్సులు ఇవ్వరా? ఆర్టీసీ బస్సులు ఇవ్వరా? స్కూల్ బస్సులు స్కూల్ బస్సులు ఇవ్వద్దని చెప్పేస్తారా? కాలేజీ బస్సులు ఇవ్వద్దని చెప్పేస్తారా? ఎక్కడదయా రాజకీయం ఇది? ఏ రాజకీయం అయ్యేది? కనీసం వంద మంది పోలీసులు బందోబస్తులు ఉండవా? మీరు పెడితే రెండు వేల మంది బందోబస్తులు కావాలా? వేలాది వేలాది మంది మీకు గన్మ్యాన్లు కావాలా? మోకాళ్ళ లోతు నీళ్ళు లేకపోతే పాపం చంద్రబాబు నాయుడు గారు ఈ శ్రీకాకుళం తుఫాను దానికి వెళ్ళి లైఫ్ జాకెట్ వేసుకున్నారు. ఎంత ఎంత ఎలా ఉందంటే, ఎంత ఎంత దారుణంగా ఉందంటే కొన్ని వేల మంది అక్కడ నీళ్ళ నీళ్ళల్లో ఉంటే ఈయన ఒక్కడ మాత్రం మోక ఎక్కడ ఏమైపోతాడో పాపం, ఏ గుంటలో పడిపోతాడని చెప్పేసి లైఫ్ జాకెట్. మీ ప్రాణం గట్టిది సార్, మీ ప్రాణం చాలా గట్టిదండి బాబోయ్. ఇప్పుడు మీరు మీరు లైఫ్ జాకెట్ వేసుకోకపోయినా చుట్టుపక్కల గజీతగాళ్ళు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, వాళ్ళు చచ్చిపోయినా మిమ్మల్ని కాపాడతారు. అయినా సరే మీకు లైఫ్ జాకెట్ మీరు చాలా గ్రేట్ అండి. మీ ప్రాణం కోసం మీరు ఒక లైఫ్ జాకెట్ ఇచ్చినంత కష్టం, అంత అంత భద్రంగా చూసుకుంటున్నారు కదా. నేను గతంలో అనేక లైవ్లో కూడా చెప్పాను, రాష్ట్రంలో అనే అనేక బోటు ప్రమాదాలు జరిగినాయి. విజయ ఒక ఒక విజయవాడలో కానివ్వండి, గోదావరిలో రెండు రెండు పద రెండు బోటు ప్రమాదాలు జరిగినాయి, వందలాది మంది చనిపోయారు. ఆ చనిపోయినప్పుడు నేను డిమాండ్ చేసింది ఏంటంటే ప్రతి బోట్లో లైఫ్ జాకెట్లు పెట్టమని డిమాండ్ చేశాను నేను. నాలాంటి చాలా మంది డిమాండ్ చేశాము. ఈ రోజు కూడా ఏ బోట్లు కూడా లైఫ్ జాకెట్ లేవు. ఈ రోజు కూడా ప్రభుత్వం అనుమతి ఉన్న బోట్లు కానివ్వండి, అనుమతి లేని బోట్లు కానివ్వండి, ఒక్కదానిలో లైఫ్ జాకెట్ ఉండదు. ఈ ముఖ్యమంత్రి గారు మాత్రం మోకాళ్ళ లోతు నీళ్ళలో కూడా లైఫ్ జాకెట్ వేసుకెళ్లారు. అంటే మీ ప్రాణం ఎంత గట్టిది సార్, మీ ప్రాణం ఎంత గట్టిది. మేము ఓట్లేసాం కదా, మేము ఓట్లేసిన అల్పులం కదా, మా ప్రాణాలు మా ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోవాలి, నీళ్ళలో కలిసిపోవాలి. కలిసిపోయి మీ మీకేం చలనం పట్టదు, ఎందుకంటే మేము మేము అసలు మనుషులం కాదు కదా. మీ ప్రాణాలు మాత్రం మోకాళ్ళ లోతు నీళ్ళకు కూడా లైఫ్ జాకెట్టు. ఏమైపోతారో ఏమైపోతుందో మీ ప్రాణం, గట్టి ప్రాణాలు కదా, ఏమైపోతాయో. ఏమి ఇప్పుడు మీరు మీ అబ్బాయి మీ కొడుకులు అలా ఇప్పుడు ఏమైంది? ఒక ప్రభుత్వం అంటే మీకు ఎలా ఉందంటే నేను నా కొడుకు నా మనవడు నా మనవడు నా కోళ్ళు నా భార్య అలా ఉంది ఈరోజు ప్రభుత్వం అంటే. చేశారు చేశారు పాలన చేశారు. ఏం చేశారు? మీ భార్యను తీసుకెళ్లిపోయి భారతదేశంలో అత్యంత ధనవంతురాల లిస్టులో చేర్చారు, తీసుకెళ్లిపోయి మా రాష్ట్రాన్ని తీసుకెళ్లిపోయి అత్యంత అప్పులున్న దేశంగా, అప్పులున్న రాష్ట్రంగా ఈరోజు మా రాష్ట్రం చేశారు ఈరోజు నాలుగున్నర ఏళ్ళ పాలనలో మీరు. ఇప్పుడు మిగతా పార్టీలు అంటే ఏముంది బ్రదర్, మిగతా పార్టీలు సభలంటే ఒక ఫిక్స్డ్ అంకె ఉంటుంది వాళ్ళకి, ఫిక్స్డ్ అంకె అనమాట. ఎందుకంటే అంత తరలింపే కదా, ఎన్ని బస్సులు పెట్టాము, ఎన్ని లారీలు పెట్టాము, ఒక అంకె ఉంటుంది. మనకు స్వచ్ఛందంగా వచ్చేది, మనకు మన మనకు స్వచ్ఛందంగా వచ్చేది పెరగడమేగా తరగడం ఉండదు. మనం నాలుగు లక్షలు అనుకుంటే ఐదు లక్షల ఈ ఛాన్స్ మనకు ఉంది. ఎందుకంటే ఎవరి కాళ్ళు వాళ్ళు స్వచ్ఛందంగా వస్తూ ఉంటారు, రకరకాల మార్గాలు వస్తుంటారు, ఒక ఎస్టిమేషన్ అంటూ మనకు ఉండదు. రాష్ట్ర ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోవాలి. రేపు ఇప్పుడు ఈ కవాతులో జరగని జరిగితే ఎవరు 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 బాధ్యత తీసుకుంటారు? ఎవరిది బాధ్యత? మొత్తం తీసుకొచ్చి మన నెత్తిమ పడేస్తారు, janasena party మీద పడేస్తారు, మన మీద పడేస్తారు. రక్షణ రక్షణ ఏర్పాటు చేయాల్సిన బాధ్యత వీళ్ళదే కదా, పోలీ ప్రభుత్వం అందే కదా. ఇప్పుడు మనం రోజు సభలు పెడతామా? ప్రతిరోజు సభలు పెట్టేసి ప్రతిరోజు మాకు ఐదు వేల మంది పోలీసు బందోబస్తు ఉండి పదివేల మంది పోలీసు బందోబస్తు ఉంటే తప్పది. ప్రతిరోజు పెడితే ఎప్పుడో మీ ఎప్పుడో ఒక సభ పెట్టేది, ఎప్పుడో ఇటువంటి సభలు పెడితే మార్చి పద్నాలుగు పెట్టాం పెద్ద సభ, మళ్ళీ ఇది పెట్టి ఇప్పుడు పెట్టుకుంటున్నాము. ఎలాగో pawan kalyan గారు చేస్తున్నా, ప్రజా పోరాట యాత్రలో ఏ సభ దగ్గర కూడా పది మంది కానిస్టేబుల్ ఉండరు. పది మంది కా పట్టుమని పది మంది ఏ సభ దగ్గర పెట్టరు వీళ్ళు. అలాగే pawan kalyan గారు రాత్రిపూట అక్కడ కళ్యాణపురంలో బస్సు ఎత్తే ఇద్దరు కానిస్టేబుల్ ఉండలేదు. రౌడీ మూకలు, చిల్లరగాళ్ళు లోఫర్లు వచ్చేసి గొడవ చేస్తున్నారు. కళ్యాణపురం గేటు దగ్గరికి వచ్చి గొడవ చేస్తున్నారు. అంత అంత దారుణంగా అయిపోయింది ఈ రోజు రాష్ట్రంలో. అంటే మిగతా వాళ్ళు వచ్చేటప్పటికి ఏమీ లేదు, మిగతా వాళ్ళకి వచ్చేటప్పటికి ఏమీ లేదు పాపం. అసలు ప్రాణాలు కూడా కాదు. ఒక pawan kalyan గారు అంటే ఉన్నది ప్రాణ కోడి, ఒక కో కోడి కుక్క మేక లాంటి వ్యక్తి, ఆయనకి రక్షణ ఎందుకండి? ఆయనకి రక్షణ ఎందుకు? మా జనసేనకి లక్షలాది మంది వస్తున్నారు. మేము బామ్మద్ది అన్నారు కదా, మీ బామ్మద్ది గారు అన్నారు అలగాజలం, అలగాజలం కదా సార్, మేమంతా అలగాజలం మీటింగ్ పెట్టుకున్నాం, పట్టించుకోవాల్సిన పని లేదు. పోతే పోతారు జనాలు, పోతే పోతారు, మీకేం పని చెప్పండి? మీ మీ సీఎం పదవి పోదు, మీకేం పోదు. ఒకవేళ వచ్చారనుకోండి, ఎంత ప్రమాదం జరిగితే లైఫ్ జాకెట్కి వస్తారు మీరు శుభ్రంగా, బుల్లెట్ ప్రూఫ్ చుట్టుపక్కలకి వచ్చి బ్యాగ్ పది మంది కమాండర్లు పెట్టుకుంటారు కళ్ళ పట్టుకుని, మీ ప్రాణం కట్టింది కదా. ఇక ఇక ఈ టాపిక్ అయిపోతుందండి. ఎవరైతే వెళుతున్నారో కవాతుకి, ధవళేశ్వరం బ్యారేజ్ మీదకి, ప్రతి ఒక్కరు కూడా pawan kalyan గారు చెప్పినట్టుగా రక్షణ చర్యలు తీసుకోండి. మీకు మీరు సెల్ఫ్ ప్రొటెక్షన్ చేసుకోండి. అతి వేగంగా వెళ్ళొద్దు ఎవరు కూడా, దయచేసి అనార్థాలు తీసుకురావద్దు. అలాగే ఒకసారి గుర్తు చేసుకోండి, మీ కుటుంబాన్ని గుర్తు చేసుకోండి. అలాగే మీ మీరు అభిమానించే pawan kalyan గుర్తు గుర్తెచ్చుకోండి గుర్తెచ్చుకోండి. క్షేమంగా వెళ్ళి అంతా లాభంగా రండి. అంతా మంచిగా జరుగుతుంది, మనకంత మంచి మంచి. వీళ్ళు మనల్ని ఎన్ని ఇబ్బందులు పెడితే ఎన్ని ఇబ్బందులు పెడితే అంత మంచి అనుకుందాము. ఈ ఇబ్బందులు ప్రజల్లో తీసుకెళ్దాం, మనం ప్రజల్లో తీసుకెళ్దాము. అందరూ కూడా క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. ఈ ఈ కవాతు చరిత్రలో నిలిచిపోద్ది. ఇప్పుడు ఇప్పుడు వస్తున్న రిపోర్ట్ అయితే అద్భుతంగా ఉంది. మొదట్లో మూడు అనుకున్నాను, ఐదు లక్షల వరకు చేరుకునే అవకాశం ఉంది. ఎందుకంటే చెప్పలేము, ఇటువంటి వాటికి మనం కౌంట్ ఎగ్జాక్ట్ కౌంట్ చెప్పలేము. అది పెరిగిపోతా, సునామీలా పెరిగిపోతా ఉంటుంది, జనాలు వచ్చేస్తూ ఉంటారు అనమాట. స్వచ్ఛందంగా వస్తున్నారు కాబట్టి. అదే డబ్బులు ఇచ్చారనుకోండి, డబ్బులు ముందు ఇచ్చినప్పుడు లెక్క కరెక్ట్గా లెక్క ఉంటుంది అనమాట. ఈ నియోజకవర్గం నుంచి ఇన్ని బస్సులు వెళ్తున్నాయి, ఇంత డబ్బు ఇచ్చాము, కరెక్ట్గా అంకు ఉంటుంది కాబట్టి వాళ్ళకి తెలిసిపోతే ఎంతమంది వస్తారు. చాలా మంది స్వచ్ఛందంగా వస్తున్నారు, మంచి మంచి రిపోర్ట్ వస్తుంది. అసలు తూర్పుగోదావరి జిల్లాలో అయితే కనుక్కుంటే, రిపోర్ట్ కనుక్కుంటే పండగ వాతావరణం ఉందంట జిల్లాలో. పండగ పండగ వాతావరణం, ఒక సంక్రాంతి పండగలా ఉందండి జిల్లా మొత్తం, గోదావరి జిల్లా మొత్తం చాలా మంచి రెస్పాన్స్ ఉందండి. అలాగే దీనికి మద్దతుగా, ఆ కవాతుకు మద్దతుగా ఈ రోజు అనగా మాకు ఒక రోజు ముందు వస్తుందండి, ముందు వస్తుంది మీకు తెల్లారిపోయింది కాబట్టి ఈ రోజు సాయంకాలం మేము ఈ రోజు సాయంత్రం ఆరు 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 గంటల నుంచి ఏడు గంటల ప్రాంతంలో అమెరికాలోని అన్ని రాష్ట్రాల్లో కూడా మా జన సైనికులు కవాతు నిర్వహించడం జరిగింది, మా మద్దతు ప్రకటించడం జరిగింది. ఇక్కడ నుండి అన్ని గ్రాండ్ సక్సెస్ అని నేను ఇప్పుడు అక్కడి నుంచే వచ్చాను, మా డైరెక్ట్గా వచ్చాను, కండ్రాగూడ మేడలో ఉంది. ఇక్కడ కూడా మా బే ఏరియాలో గ్రాండ్ సక్సెస్ అయిందండి, బాగా బాగా జరిగింది ఫంక్షన్, అన్ని చోట్ల ఫంక్షన్ జరిగింది. దానికి సంబంధించిన మొత్తం సోషల్ మీడియాలో షేర్ చేస్తాము మెల్లిమెల్లిగా.
షేర్ చేస్తాము. మా ఎక్స్టెండెడ్ సపోర్ట్, మా ఎన్ఆర్ఐ సపోర్ట్ ఎప్పుడు కూడా జనసేన కార్యక్రమాలకు సంబంధించిన వరకు మేము ఎప్పుడు ఫుల్ సపోర్ట్ ఇస్తామండి. ఈవెన్ ఏ కార్యక్రమం జరిగినా కానివ్వండి, మా ఎన్ఆర్ఐలు ఎప్పుడు కూడా మేము సపోర్ట్ ఉంటారు, ఎక్స్టెండెడ్ సపోర్ట్ ఇస్తారు. ఇప్పుడు ఎన్ఆర్ఐ అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇది ఒక వ్యక్తి కాదండి, ఇక్కడ ఒక వ్యక్తి కాదు, ఒక సమూహం. ఇది ఒక సమూహము. ఎవరైనా సరే ఒక ఎన్ఆర్ఐ పేరుతో ఒక పేరుని క్లెయిమ్ చేసుకుంటే అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాను, ఒక పేరు చెప్పుకుంటే ఇది ఒక పెద్ద సమూహం. ఇది ఈ సమూహంలో ఎంతో మంది ఎంతో మంది ఎన్నో రకాలుగా వాళ్ళ వాళ్ళ శ్రమని పెడుతున్నారు, అలాగే వాళ్ళ కష్టార్జితాన్ని పెడుతున్నారు, వాళ్ళ ఎక్స్టెండెడ్ సపోర్ట్ ఇస్తున్నారు. మాకేం కావాలని చెప్పేసి ఒక ఈవెంట్ జరుగుతుందంటే ఒక కెమెరామెన్ తీసుకురావడం కానివ్వండి, ఏమైనా కావాలంటే మీరు ఎక్కడున్నారు, వెహికల్ లేకపోతే మీరు మాతో వస్తారా, పికప్ డ్రాప్ కానివ్వండి, ఎక్స్టెండ్ సపోర్ట్ చేస్తున్నారు అన్ని అన్ని కార్యక్రమాల్లో కూడా. అదే ఒకసారి జరుగుతూ ఉంది, కొంతమంది క్లెయిమ్ చేసుకుంటూ ఉంటారు, ఇది మేం చేసాం మేం చేసాం అని చెప్పేసి. అయితే నేనైతే ఒక సమూహం కింద ఫీల్ అవుతాను, ఒక వ్యక్తులు అయితే దీనిలో ఉండరు మ్యాక్సిమం. ఒకవేళ కొంతమంది క్లెయిమ్ చేసుకుని మనం చేసేది ఏం లేదు. ఎన్నో చేస్తున్నారు, ఎన్ఆర్ ఎన్ఆర్ఐలు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు, ఇక ముందు ముందు కూడా చేస్తూనే ఉంటారు. Ninety nine T V also removed from T V subscribers. వీళ్ళకి అవకాశం లేదు కానీ భయ్యా సుభాష్ గారు, అవకాశం లేదు కానీ వీళ్ళకి యూట్యూబ్ కూడా ఆపిచ్చేస్తారు, వీళ్ళు యూట్యూబ్ని ఆపిచ్చేస్తారు, ఫేస్బుక్ కూడా ఆపిచ్చేస్తారు. అవకాశం లేదు అక్కడ. స్కోప్ కానీ ఉంటే ఆ యూట్యూబ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, మన ఇండియా నుంచి రన్ అయితే, మన ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ హెడ్ క్వార్టర్స్ నుంచి రన్ అయితే వాటిని కూడా వాళ్ళు మన మన మామూలుగా జోన్ ఉంటుంది కదా, దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళు వాళ్ళ నేటివ్ ప్లేస్ ఉంటుంది కదా, నేటివ్ ప్లేస్ని బట్టి ఒక ప్రోగ్రామ్ రాపించి రాత్రికి రాత్రి వీళ్ళు ఆ అకౌంట్లు మొత్తం ఆ ఒక్కరోజు పని చేయకుండా చేసేస్తారు. అంత దుర్మార్గులు వీళ్ళు ఈ రోజు రాష్ట్రంలో పాలిస్తున్న వాళ్ళు. సరేనండి, మన జనసైనికులు ప్రశ్నలు కూడా అయిపోయినాయండి. ఈ లైవ్కి వచ్చిన అందరికి ధన్యవాదాలండి. ఇక ఉంటానండి. Thank you. సెలవు బాబాయ్. జై జనసేన, జై హింద్.